ఓ ఓ ఓ ఓ నా జాగ్రత్త.
మంచి మాటలే ఉన్నాయి రెండు. ప్రతి మాట మంచి మాటే. ఈ పార్టీ ఆవిర్భవించిందే మనలాంటి పేదల బడుగు బలహీన వర్గాల గురించి. తారక రామారావు గారు మనందరి గురించి ఆలోచించి మనం బ్రతుకుతున్న జీవన విధానాల్లో నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఆయన జీవితం మొత్తం కూడా ఈ పార్టీ కోసం అంకితం చేశారు. అప్పటి నుంచి కూడా, ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఈ సుదీర్ఘ 43 ఏళ్ల చరిత్రలో కూడా ఎక్కడ చూసుకున్నా ప్రజలతోనే, ప్రజల వెంటే నడుస్తూ టీడీపీ పార్టీ ఇట్లా వర్ధిల్లుతా ఉంది. ఇక మీద కూడా కొన్ని వందల ఏళ్లు వర్ధిల్లుతూనే ఉంటుంది. తన కార్యకర్తలతో, తన బలం బలగంతో ముందుకు వెళ్తా ఉంది. ఏ ఆశయాలతో అయితే ఇది ముందుకు పెట్టారో ఆ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా లోకేష్ అన్న గారు ఈ రోజు పార్టీని ఎంత పటిష్టాత్మకంగా తీసుకెళ్తున్నారు మనందరం చూస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా గర్వించదగ్గ పార్టీ ఏదన్నా ఉంది అని అంటే అది కేవలం
బాబాయ్ చూడండి అందరూ ఒకసారి.
మీరందరూ లైన్ నుంచోండి. బాబు రా రా.
మేడం మేడం సైడ్ అంటారండి, కొద్దిగా వెనక్కి వెనక్కి జరగండి, వెనక్కి జరగండి కొద్దిగా. మాస్టర్.
తెలుగుదేశం పోతుంది. దించండి దించండి దించండి
నాకు కొద్దిగా వెనక్కి జరగండి అన్న.
దించండి దించండి దించి మళ్ళీ సరిగ్గా తిరగండి తిరగండి.
ఇప్పుడు ఎవరు కొబ్బరికాయ ఇచ్చింది?
నా ఫోన్ నాన్న, ఫోన్ కొద్ది ఒకసారి
మేము కూడా అందుకేనా, మేము కూడా మా డివిజనే కదా, మాకు మా డివిజన్ మాకు కూడా ముఖ్యమే.
కాదన్నా, మీడియా నాన్న, కొద్దిగా వెనక్కి సార్ నుంచి ఒకసారి.
Okay ready.
వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ప్రతి ఒక్క తెలుగుదేశ కార్యకర్త ఇంట్లో పండగ లాంటిది. 43వ సంవత్సరికం జరుపుకుంటా ఉన్నాం మనం అందరం కూడా. టీడీపీ ఆవిర్భవించి నేటికి 43వ వసంతాలు పూర్తి చేసుకుని 44వ వసంతంలోకి అడుగు పెడతా ఉంది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా పార్టీని, పార్టీ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్తూ తెలుగుదేశం కార్యకర్తలే బలంగా ముందుకు తెలుగుదేశం పార్టీ మూడవ ఆవిర్భావ దినోత్సవం టీడీపీ పార్టీకి 43 సంవత్సరాల నుంచి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా టీడీపీ పార్టీ ముందుకు వెళ్తా ఉంది. తెలుగుదేశ కార్యకర్తలే బలంగా అన్న నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీని ఎంతో విలువలతో కూడుకొని సిద్ధాంతాలతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. మరి బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించడం జరిగింది. మరి స్థాపించినప్పటి నుంచి కూడా ప్రజల గుండె చప్పుడై తెలుగుదేశం పార్టీ నిరంతరం నిత్యం ప్రజలతోనే మమేకమై వారిని అభివృద్ధి చెందించేలాగా సంక్షేమాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్తా నడిపిస్తా ఉంది. ఈ రోజు రాష్ట్రం ఇంత సుభిక్షంగా ఉంది అని అంటే కేవలం ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు మాత్రమే దీనికి నిదర్శనం. అయితే ఈ రోజు ప్రతి తెలుగుదేశ కార్యకర్త గుండెల నిండా ఆనందంతో ముందుకు వెళ్తూ ఉన్నాము. అందరం కూడా టీడీపీ పార్టీ కార్యాలయానికి బయలుదేరాము. ఒక ర్యాలీగా ముందుకు వెళ్తున్నాము. అక్కడ అంగరంగ వైభవంగా ఈ వేడుకల్ని జరుపుకోవడానికి మా ఈ పశ్చిమ నియోజకవర్గ జిల్లా కార్యాలయం దగ్గర నుంచి వేడుకలు జరుపుకొని అక్కడి నుంచి అందరం కూడా బయలుదేరి ఈరోజు మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మహోన్నతమైన రోజుని అందరం కూడా కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకోవడం కోసం అందరం బయలుదేరాం. చాలా చాలా ఆనందంగా ఉంది. టీడీపీ పార్టీలో నుంచి వస్తున్న ఒక నాయకురాల్లాగా ఎంతో గర్వంగా ఉంది. టీడీపీ కార్యకర్తలని చెప్పుకోవడమే ఒక మనిషికి చాలా గర్వకారణం. అలాంటిది ఈ రోజు టీడీపీ పార్టీ నుంచి ఒక నాయకురాల్లాగా ఎదిగి ప్రజల మధ్యలో నిత్యం ఉంటూ వారి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్నందుకు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అలాంటి దార్శనికత గల నాయకత్వం కింద నేను పనిచేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు 43 వసంతాలు పూర్తి చేసుకున్నది కాబట్టి ఇంకా వందల ఏళ్లు టీడీపీ పార్టీ వర్ధిల్లాలి. ఆ పార్టీ కోసం నిరంతరం శ్రమించే కార్యకర్తలం, నాయకులం ఎప్పుడూ మా చంద్రబాబు నాయుడు గారికి అనువెంట మేము ఉంటాము, ముందుకు తీసుకెళ్తాము. ఈ రాష్ట్రం కోసం అందరం కలిసి పాటుపడతాం.